హాయ్ అండి, welcome to crazy vlogs. ఈరోజు మీ ముందుకి నేను వెరైటీగా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్తో మీకు ఇంట్రెస్టింగ్ కోసం ఒక మంచి ప్రశ్న సమాధానాలతో మీ ముందుకు వచ్చేసాను. పది క్వశ్చన్స్ అడుగుతానండి. ఆ పది క్వశ్చన్స్తో మీతో నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్సర్ చేయొచ్చు. డబల్ ట్యాప్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి.
హాయ్ అండి, చిన్న ఎర్రర్ ప్రాబ్లం వచ్చింది, సారీ మిస్టేక్ అయినందుకు. మనం మన లైవ్లోకి వచ్చేసాము. ఈరోజు మనం ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఏం మాట్లాడుకుందామంటే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ టాపిక్ మాట్లాడుకుందామండి. చూడండి.
హాయ్ అండి, లైవ్ లోకి వచ్చిన వాళ్ళు డబల్ ట్యాప్ చేయండి. హాయ్ అండి, లైక్ చేయండి, డబల్ ట్యాప్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియో ఇంకా పది మందికి వెళ్తుందండి. సపోర్ట్ చేయండి. Thank you, thank you అండి. హాయ్, హాయ్ అండి. పుల్లూరి చరిత గారు, చరిత శ్రీ హాయ్. చాలా thanks అండి లైక్ చేసినందుకు. ఓకే అండి, ఓకే అండి, very thank you very much. మనం నిజాయితీగా ఉంటే మనల్ని ఎప్పుడు దేవుడు రక్షిస్తూనే ఉంటాడండి. ఇది మనం ఫాలో అయ్యామంటే మన లైఫ్లో తిరిగే ఉండదండి. ఓపిగ్గా ఓపిగ్గా ఉండాలి. ఏదానికైనా మనం ఓపికతో ఉండాలి. ఈ రోజు మనల్ని ఎవరైనా ఏమన్నా అన్నా కూడా మనం పట్టించుకోకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్ళడమేనండి. మన పని మనం చేసుకుంటూ వెళ్తే దేవుడు ఎప్పుడు మన వెంటే ఉంటాడు. మన మనల్ని పుట్టించిన దేవుడికి మనల్ని మనకి ఏమి ఇయ్యాలో తెలియ తెలుస్తుంది కదండి, ఖచ్చితంగా తెలుస్తుంది. కాబట్టి ఓపికగా నిదానంగా ఉండడం నేర్చుకోవాలి మనం బతకాలంటే ఫస్ట్. అలాగని అన్నిటికీ సర్దుకుపోయి బతకమని చెప్పనండి. కొన్ని మాత్రం ఓర్చుకొని ఓపికగా ఉండాలి. హాయ్ అండి, డబల్ ట్యాప్ చేయండి. లైవ్ లోకి వచ్చే వాళ్ళు చూస్తూ ఉండిపోతున్నారు, లైక్ చేయండి. లైవ్ లోకి వచ్చి స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి. బిజీ లైఫ్ కదండి, బిజీ లైఫ్, ఫోన్లు వస్తుంటాయి, పట్టించుకోవద్దే.
Yes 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 compulsory అవసరం ఉందండి, కంపల్సరీగా అవసరం ఉంటుంది. మొబైల్ లేని వాళ్ళు ఎవరండి ఈ రోజుల్లో? మొబైల్ ఖచ్చితంగా కావాలి. టెక్నాలజీ పెరిగిపోతుంది కదా, టెక్నాలజీని మించి టెక్నాలజీని మించి మించిపోతున్నారు జనాలు. Who is this? ఏంటి ఫోన్లో, ఈ ఫోన్లో గొడవ ఏంది? ఇదే పనికి టయానికి ఫోన్లు చేస్తారు. మీ ఫేవరెట్ యూట్యూబర్ ఎవరు? మీకు ఫేవరెట్ ఫుడ్ ఏంటి? మీ ఫేవరెట్ ఫుడ్ ఏంటి? నా favourite food chicken pakoda. Chicken pakoda అంటే నాకు చాలా ఇష్టం. నాకు ఇలాంటిది కావాలి. చెప్పండి నెక్స్ట్ ఏంటి? Ultra Karthik, hi ultra Karthik, hello hello bro, hi, thank you thank you thank you for your support, thank you. నేను చేస్తున్న పనిలో ఇంకా బెటర్ అవ్వడం, మంచి కంటెంట్ ఇవ్వడమే నా ఆలోచన, నా గోల్. నేను చేస్తున్న కంటెంట్లో మంచి బెటర్ కంటెంట్ ఇవ్వడమే నా గోల్ అండి. ఆడియన్స్కి హెల్ప్ అయ్యే వీడియోస్ చేయడమే నా గోల్, మీకోసమే ప్రస్తుతానికైతే. ప్రస్తుతానికి నేను రోజు చేసే లైవ్ వీడియోలను రోజుకు ఒక పర్సెంట్ అయినా బెటర్ అవ్వడమే నా గోల్. ఈ లైవ్ ఈ లైవ్ నుంచి నెక్స్ట్ లైవ్ బెటర్ అవ్వడమే. హాయ్ అల్ట్రా కార్తీక్, ఎలా ఉన్నావు? బాగున్నాను నాన్న, నువ్వు ఎలా ఉన్నావు? హెల్త్ బాగుందా? ఓకే, హెల్త్ బాగుంటే అంతే మంచిది. రోజు నేను నిన్నటి కంటే ఈ రోజుకి కొంచెం బెటర్ అవ్వడం, అదే నా గోల్. నిన్నటికి ఈ రోజుకి ప్రస్తుతానికి నా లైఫ్ బెటర్ చేసుకోవడమే నా గోల్.
నా లైఫ్లో స్టెబిలిటీ, గ్రోయింగ్, హ్యాపీనెస్ కలిగే కలిగే డెసిషన్స్ తీసుకోవడమే నా గోల్. తిన్నావా? తిన్నాను తిన్నాను ఇంకా తినడానికి రెడీగా ఉన్నాను. టైం ఎంత? సెవెనే కదా. ఎయిట్ ఓ క్లాక్ తింటాను నాన్న నేను. నైన్ ఓ క్లాక్ కల్లా గుర్రు పెట్టేస్తాను. తొందరగా పడుకుంటాను, చలికాలం కదా, చలి పెడుతుంది. గేమే అన్ని పనులు చేసేసుకొని మీ ముందుకు వచ్చేసినాను. నేను మార్నింగ్ అలారం మోగగానే ఆల్మోస్ట్ సిక్స్ ఓ క్లాక్ లేసేస్తాను. సిక్స్ లేసేసి నా పనులు స్టార్ట్ చేస్తా. అవును, నేను ఫోన్లో రెసిపీస్ సేవ్ చేసి చూసి వంటలు చేస్తాను. ఆల్మోస్ట్గా నాకు వచ్చిన వంటలే చేస్తాను. టైం దొరికితే యూట్యూబ్లో వంటలు చూసి చేస్తాను. మీకోసం కూడా షార్ట్స్ చేస్తాను. నాకు ఏ ఫుడ్ అంటే ఇష్టం? మీకు ఏ ఫుడ్ అంటే ఇష్టం? ఫ్రీగా దొరికితే ఏ ఫుడ్ అయినా ఇష్టమే నాకు. ఫ్రీగా తింటాను అని మాత్రం అనుకోవద్దే. నాకు ఇష్టమైన ఫుడ్ ఉంది ఉంది. మీకు ఇష్టమైన మూవీ ఏంటో చెప్తారా? నాకు ఇష్టమైన మూవీస్ అయితే ఏమీ లేవండి. మూవీస్ అంటేనే నాకు ఇష్టం లేదు. ఎంజాయ్ చేయడం అంటే అలా సరదాగా బయటికి వెళ్ళేసి ఫ్యామిలీతో, నా హస్బెండ్, నా పిల్లలతో అలా చాట్ తినేసి కొద్దిసేపు అలా తిరిగేసి టెంపుల్కి వెళ్ళడం, ఇంతే అండి నాకు ఇష్టం. నాకు మూవీస్కి వెళ్ళడం ఇష్టం లేదు. ఎంజాయ్ చేయడం అంటే ఇష్టం లేదు. ఏమండి, ఒకసారైనా డబల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి. ఎవరు లైవ్ లో చూస్తూ నిలబడ్డారు బొమ్మల్లాగా? ప్లీజ్ లైక్ చేయండి. కొద్దిసేపే లైవ్ లో ఉంటాను, కొద్దిసేపే ఉంటాను, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఆడియన్స్ రావాలండి, లైవ్ లో ఉండాలి, లైవ్ లో ఉండాలండి.
Hi hi. బంగారాలు రౌండ్లో వచ్చేయాలి, త్వరగా లైవ్లోకి రావాలి. ఎవరు లైవ్లోకి వచ్చేయండి. వచ్చేస్తున్నారా? టైం చాలా అయిపోతుంది. ట్యాప్ చేయండి, ట్యాప్ చేయండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, డబల్ ట్యాప్ డబల్ ట్యాప్ చేయండి స్క్రీన్ పైన. మీకు అందుతుందా లేదా నా నా లైవ్ మాకు తెలియాలి కదండి. నాకు తెలిసి మీరందరూ నాకు సపోర్ట్ చేస్తేనే నా లైవ్ ఇంకా కొంతమందికి వెళ్ళగలదు. నేను మీకోసం మరింత కష్టపడగలను లైవ్ కోసం. Hi hi, welcome to my live. Hi. లైవ్లో అసలు రావట్లేదండి లైవ్లోకి మీరు ఎవరు. కొద్దిసేపు వంట చేసుకుంటూ మనం కొద్దిసేపు కబుర్లు ఆడుకుంటూ టైం పాస్ చేసేద్దాం అంతే, ఏముంది. ఈరోజు ఈరోజైతే నేను జొన్న రొట్టి చేశాను, మటికాయ కర్రీ చేశానండి. తర్వాత రైస్లోకి పల్లి పొడి చేసేసాను, కర్రీ అంతే అలాగే సర్దుకున్నామండి. ఇప్పుడు వచ్చేసి నైట్కి రాగి ముద్ద చేశానండి.
ఆ అమ్మాయికి ఇష్టం లేదండి రాగి ముద్ద అంటే, అందుకే ఇలా ఫేస్ పెడుతుంది. ఆమె కోసం సపరేట్గా చేయాలండి మళ్ళీ. లేడీస్కి రాగి ముద్ద తినడం చాలా మంచిదండి. కొంచెం లేడీస్కి చాలా అవసరాలు ఉంటాయి. కాల్షియం అవసరం అవుతుంది. కాల్షియం విటమిన్ సప్లిమెంట్స్ బదులుగా మనం తినే ఫుడ్లోనే ఆకుకూరలు, కూరగాయలు, బాయిల్డ్ ఎగ్ ఇవన్నీ అవసరం అండి ఆ లేడీస్కి. తర్వాత నువ్వులండి, నువ్వులు రోజు మనం తినే ఫుడ్లో కొద్దిగా నువ్వులు వాడామంటే దాని అది ఇచ్చే విటమిన్ చాలా మనకు ఉపయోగపడుతుంది లేడీస్కి. అది రోజు వాడుకున్నామంటే మనకు హెయిర్ ఫాల్ కూడా తగ్గిపోతుందండి. హెయిర్ ఫాల్ మనం వేలు వేలు వందల వేలు వేలు ఎన్నో ఖర్చు పెడతాం మనం హెయిర్ గురించి, మన స్కిన్ గురించి. మనం తినే ఫుడ్లోనే కొంచెం విటమిన్స్, ప్రోటీన్స్ ఉన్న ఫుడ్ తీసుకున్నామంటే బ్యూటీ పార్లర్లకు కూడా వెళ్ళాల్సిన అవసరం లేదండి. న్యాచురల్గానే అన్నీ వచ్చేస్తాయి మనకి. హాయ్ అండి, త్వరగా లైవ్లోకి రావాలండి, నాకు కొంచెమే టైం ఉంది, ఇంకొద్దిసేపు మాత్రమే లైవ్లో ఉంటాను. ప్లీజ్ ప్లీజ్ లైవ్లోకి వచ్చేయండి, వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఎంతసేపు మాట్లాడినా లైవ్లోంచి వెనక్కి వెళ్ళిపోతున్నారండి. Waiting for you live. Okay, కొద్దిగా టైం ఉందండి, మళ్ళీ వెనక్కి వెళ్తున్నారు. ఏం కబుర్లు చెప్పాలి మీకు, నాకు అర్థం కావటం లేదు. కొద్దిసేపు, ఇంకొద్దిసేపు మాత్రమేనండి లైవ్లో ఉంటాను, కొద్దిసేపు మాత్రమే. ఓన్లీ ఒక ఫైవ్ మినిట్స్ ఉంటానండి అంతే. ఫైవ్ మినిట్స్ లైవ్లో ఉంటాను అంతే. హాయ్ హాయ్ అంతేనా? హాయేనా? ఇంకేం మాటలు రావట్లేదా? హాయ్ చెప్తే మాట్లాడండి, ఇంకేమన్నా మాట్లాడండి. ఎందుకు హాయ్ మాత్రమే చెప్తున్నారు? ఎలా ఉన్నావు? బాగున్నాను. తిన్నావా? తిన్నాను. మీరు తిన్నారా? Hi hi.
హాయ్ అండి. కొంత త్వరగా త్వరగా త్వరగా, టైం అయిపోతుంది, టైం అయిపోతుంది. కొద్దిసేపు మాత్రమే లైవ్ లో ఉంటాను. మాత్రమే లైక్ చేస్తారా? లైక్
Hello, Moto.
అలా ఇలా చేస్తే ఇలా ఇలా ఫోన్లు వస్తున్నాయి, మళ్ళీ ఇది ఒక disturbance. Thank you, thank you for your like అండి. Thank you. Hi hi hi, welcome to my live. Hi, welcome ఏంటండి, టైం అయిపోతుంది, ఇంకా బాయ్ చెప్పే టైం వచ్చేసింది. ఇంకా welcome లోనే ఉంటున్నాము. ఎందుకు? హాయ్ అండి, ఇంకా welcome. Bye అండి, బాయ్ బాయ్ బాయ్. ఇంకా చాలండి, మళ్ళీ నెక్స్ట్ లైవ్లో కలుద్దాము. ఈ రోజుకి మన లైవ్ ముగిసింది, నెక్స్ట్ లైవ్లో కలుసుకుందాము. బాయ్. రేపటి రేపు ఒక మంచి లైవ్తో మీ ముందుకు వచ్చేస్తాను. మీ క్రేజీ వ్లాగ్స్ నుంచి Sravanthi. Bye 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 bye. Good evening, bye, good night.